అంటే ఈ యొక్క ప్రోగ్రామ్ యొక్క లక్ష్యం మీ యొక్క థౌజండ్ పీపుల్తో ఆగకూడదు, టెన్ థౌజండ్కి వెళ్ళాలి. సార్ చెప్పినట్టు ప్రతి అఫెన్స్ గురించి, అఫెన్సెస్ ఏ విధంగా జరుగుతాయి, ఏ విధంగా మనం సఫర్ అవుతాం, ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ప్రాక్టికల్గా చూపిస్తారు. దాన్ని అంతా స్టడీ చేసి మనకి అన్ఎడ్యుకేటెడ్ ఎవరైతే ఉంటామో అన్ఎడ్యుకేటెడ్ ఎవరైతే ఉంటామో వరల్డ్ విలేజ్లోకి వెళ్ళి వాళ్ళని అవేర్నెస్ ఎవరు చేయాలి? ఎవరు చేయాలి? మీరు చేయాలి. అందుకనే కాలేజెస్కి వచ్చి స్టూడెంట్స్కి మాత్రమే అవేర్నెస్ పెడతాము. మీరు చాలా ఈజీగా సబ్జెక్ట్ని గ్రాస్ప్ చేసుకుని అది తీసుకెళ్ళి డౌన్ ట్రేడ్లో ఉన్నటువంటి, అంటే అన్ఎడ్యుకేటెడ్ ఎవరైతే ఉన్నారో, సైబర్ గురించి ఎవరికైతే తెలియదో వాళ్ళకి అవేర్నెస్ చేసి సైబర్ బారిన పడకుండా చూడాలి. సైబర్ బారిన పడితే సైబర్ క్రైమ్ అఫెన్స్ దాని నుంచి ఎలా బయటికి రావాలి. మనం ఎలాంటి పొజిషన్లో ఉన్నామంటే ఈరోజు ఫేస్బుక్లో, ఇన్స్టాలో మనం ఎక్కడికి వెళ్తున్నా దాన్ని అంతా పోస్ట్ చేస్తూ ఉన్నాం. నేను ఈరోజు విశాఖపట్నం బీచ్కి వెళ్ళాను, నేను ఈరోజు బొర్రా గృహలకు వెళ్ళాను, అరకు వ్యాలీకి వెళ్ళాను, ఈరోజు గోవా వెళ్ళాను. ఎంత దరిద్రమైనటువంటి పరిస్థితి అంటే ఈరోజు నా ఫస్ట్ నైట్ కనుక పెడుతున్నారు. అరే అంటే ఎలాంటి పొజిషన్కి మనం తయారయ్యాము, ఏమి అసలు ఏ ఫోటో పెట్టాలి, ఏ ఫోటో పెట్టకూడదు, అవసరమా? మన పర్సనల్ లైఫ్ అంతా తీసుకెళ్ళి ఫేస్బుక్లో అప్లోడ్ చేయడం, ఇన్స్టాలో అప్లోడ్ చేయడం అవసరమా? అసలు ఎందుకు పోస్ట్ చేయాలి? ఎవరి కోసం పోస్ట్ చేయాలి? ఒక ఫోటోని ఎందుకు పోస్ట్ చేయాలి? ఎంత డేంజర్! మరి చాలా చాలా ఇలా పోస్ట్ చేసి ఎంతోమంది ఎన్నో రకాలుగా బాధలు పడుతూ మా పోలీస్ స్టేషన్కి వచ్చి సఫర్ అవుతున్నటువంటి కొన్ని వందల కేసులు చూసాం మేము. అంతా కూడా టీనేజర్సే, ఇంటర్మీడియట్ లెవెల్ నుంచి టెన్త్ ఇంటర్మీడియట్ లెవెల్ నుంచి స్టూడెంట్సే. కాబట్టి అంటే మళ్ళీ ఇక్కడ క్లైమేట్ మారిపోయింది ఒకసారి. అంటే మేము ఎందుకంటే నాన్న ఫిజికల్గా మేము ఒక కంప్లైంట్ వచ్చినప్పుడు ఆ కంప్లైంట్ యొక్క బాధ, ఆ పేరెంట్స్ యొక్క బాధ వర్ణనాతీతంగా ఉంటుంది. ఆ చేసినటువంటి మిస్టేక్స్, ఆ యొక్క వాళ్ళు థ్రెటన్ చేస్తే ఆ థ్రెటన్ చేస్తే దానికి వీళ్ళు న్యూడ్ వీడియో కాల్స్ చేసేయడం, వాళ్ళు ఏం చెప్తే ఆ యొక్క మిస్టేక్స్ చేసేయడం, ఇవన్నీ కూడా పిల్లలు చాలా సఫర్ అవుతూ ఉంటారు. ఏం సఫర్ అవ్వాల్సిన అవసరం లేదు. పోలీస్ స్టేషన్ ఉంది, మేము ఉన్నాం. మిస్టేక్స్ జరిగినా పర్వాలేదు, దాని నుంచి బయటికి ఎలా రావాలి, దానికే ఈ ప్రోగ్రామ్ మీకు అవేర్నెస్. ఒక డిఎస్పి, ఒక ఇన్స్పెక్టర్, మా సైబర్ టీం మీ ముందున్నాం, మిమ్మల్ని అందరినీ అవేర్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ యొక్క ప్రోగ్రాం యొక్క లక్ష్యం డౌన్కి కూడా తీసుకెళ్ళండి. మీరు కూడా మీ యొక్క రిలేటివ్స్ని, మీ యొక్క బంధువుల్ని, విలేజ్లో ఉన్నటువంటి పబ్లిక్ని కూడా అవేర్ చేయండి. అప్పుడు ఈ యొక్క సైబర్ క్రైమ్ బారిన పడకుండా ఉంటారు. Thank you అండి.
Thank you so much sir. Sir చెప్పిన ఇన్ఫర్మేషన్ అర్థమైంది కదమ్మా? ఎక్కడి నుంచి అయినా ఏవైనా లింక్స్ వస్తే మనీ వస్తుందని ఓపెన్ చేయొచ్చా? మనకి మనకి తెలియని వ్యక్తుల నుంచి, అన్నోన్ పర్సన్స్ నుంచి కాల్స్ వస్తే లిఫ్ట్ చేసి మాట్లాడొచ్చా? కాల్ లిఫ్ట్ చేయకపోతే ఎలా తెలుస్తుంది మరి? అదే కదా మీ.